మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా, నేను మీ మాణిక్యారావు. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాలకి పోలీస్ ఆఫీసర్స్ని ట్రాన్స్ఫర్ చేశారు. అనేక జిల్లాల్లో ఆ యొక్క పోలీస్ అధికారుల యొక్క సమర్థతను బట్టి నియామకాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. ఇప్పుడు ఏలూరు సబ్ డి పోలీస్ సబ్ డివిజన్కి నూతనంగా డిఎస్పిగా ధూళిపాల శ్రావణ్ కుమార్ గారు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ నుండి మనకు ఏలూరు డిఎస్పిగా వచ్చారు. ఏలూరు డిఎస్పిగా ఈ నెల ఐదో తేదీన జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన రోజు రోజునే విధుల్లోకి శరవేగంగా రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీద వచ్చే వాహనాలు లైసెన్స్ లేకుండా, చిన్నపిల్లలు ఎలాంటి లైసెన్స్ లేకుండా బళ్ళు నడుపుతున్నారు, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇంకొకసారి లైసెన్స్ లేకుండా రోడ్డు మీద వాహనాలు నడిపితే వాహనాలు సీజ్ చేయడంతో పాటు కేసులు కూడా పెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పి పేరెంట్స్ని సున్నితంగా హెచ్చరించిన పోలీస్ ఆఫీసర్ శ్రావణ్ కుమార్ గారు. ఈవేళ ట్రాఫిక్లో చాలామంది పిల్లలు లైసెన్స్ లేకుండా రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్లు, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. మరి ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకుని వారిని రోడ్డు మీద ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఒక డిఎస్పి హోదాలో మరి కొత్తగా వచ్చిన డిఎస్పీ గారు అదే రోజున రోడ్డు మీదకి వెళ్ళారంటే వారి యొక్క పోలీసింగ్, విజిబుల్ పోలీసింగ్ అంటే ఏంటో కూడా ఆ రోజు నుంచే స్పష్టం చేశారు. మరి ఏలూరు పోలీస్ సబ్ డివిజన్లో ఏమేం చేయబోతున్నారు, తర్వాత ఇంతకుముందు ఈ పోలీస్ శాఖలో ఎప్పుడు ప్రవేశించారు, ఎక్కడెక్కడ పనిచేశారు, ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్న వ్యత్యాసం ఏంటో అడిగి తెలుసుకుందాం. Good morning sir, D S P గారు, బాగున్నారా?
Good morning sir. బాగున్నానండి.
ఏంటి ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లా అంటే గోదావరి జిల్లాలో మీరు ఎప్పుడన్నా డిఎస్పీగా పనిచేసిన దాఖలాలు ఉన్నాయా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అండి నేను డిఎస్పీగా దాఖలా. అంటే గతంలో నేను స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీగా ఒక టెన్ డేస్ మాత్రమే చేశాను. అప్పటికి అంత అవగాహన లేదు. అప్పట్లో ఎలక్షన్ మూమెంట్లో మళ్ళీ నేను ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయాను.
మీరు సబ్ ఇన్స్పెక్టర్గా ఎప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రవేశించారు?
నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యానండి. నేను ఏలూరు లా కాలేజీ చేస్తూ లా చదువుతుండగానే ఇక్కడే అప్పుడు తొంభై ఒకటిలో ఈ ఏలూరు రేంజ్ తరపు నుంచి మేము సెలెక్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి నాకు ఫస్ట్ విడతగా ఈస్ట్ గోదావరి జిల్లాకి నేను అక్కడ ఎస్ఐగా పనిచేశాను.
ఎస్ఐగా చేసిన జిల్లాల్లో, తర్వాత సిఐగా ప్రమోషన్ ఏ ఏ జిల్లాలో పనిచేశారు?
తర్వాత నేను ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ తీసుకొని నేను విజయవాడ సిటీకి వెళ్ళి పనిచేశానండి. అక్కడ సత్యనారాయణపురంలో పనిచేశాము. అలానే తర్వాత గుడివాడ రూరల్గా పనిచేశాను. తర్వాత ఇంటెలిజెన్స్లో పనిచేశాను. తదుపరి ఏసీపీగా డిఎస్పీగా ప్రమోషన్ తీసుకొని ఏసీపీగా విజయవాడ సిటీలో ట్రాఫిక్ డివిజన్లో వర్క్ చేశాను.
మీ విద్యాభ్యాసం ఏ ఏ జిల్లాలో కొనసాగింది?
నేను ఇదంతా కూడా నేను విద్యాభ్యాసం అంతా కూడా గుంటూరు జిల్లా తాడేపల్లిలో జరిగిందండి. తర్వాత నేను విజయవాడ సిటీలో నా తర్వాత అంతా కూడా విజయవాడలో, తర్వాత లా సెట్ రాసుకొని ఏలూరులో లా చేస్తుండగా ఈ ఉద్యోగం వచ్చిందండి. ఇంకా నేను ఎస్ఐగా
ఓకే. ఏలూరులో ఏ సంవత్సరంలో లా విద్య లా చదివారు?
నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ విద్యార్థినండి. ఎనభై తొమ్మిది తొంభై ఒకటి ఆ మధ్యలో ఎనభై తొమ్మిది అయిన తర్వాత తొంభై తొంభై ఒకటిలో చదువుతాను. తొంభై ఒకటి నుంచి ఇదే
ఎనభై తొమ్మిది నుండి తొంభై ఒకటి వరకు ఉన్న మూడు సంవత్సరాల లా,
మూడు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు సెకండ్ ఇయర్లోనే
టూ ఇయర్స్ లా చేసినప్పుడు మరి మీకు ఆ రోజున్న బంధం ఇప్పుడు ఏలూరుకి మళ్ళీ మీరు ఒక డిఎస్పి హోదాలో వచ్చారు పోలీస్ ఆఫీసర్గా.
అవునండి. నాకు ప్రత్యేకంగా ఎందుకంటే ఏలూరులో నేను మరి నాకు ఒక రకంగా ఇక్కడ చదువుకోవటం కానీ నేను ఏలూరు లైబ్రరీలోనే బాగా కష్టపడి చదివాము. అక్కడ నుంచి మేము ఇక్కడ కాబట్టి నాకు ఎప్పటికీ ఏలూరు అంటే ఆ చదువుకున్నాను. నాకు ఉద్యోగం కూడా ఇచ్చింది ఇదే జిల్లా కాబట్టి నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏలూరు డిఎస్పిగా రావడానికి ప్రభుత్వం నియమించిందా, లేకపోతే ఈ జిల్లాలో అంటే ఏలూరులో చదివాను కాబట్టి ఈ ప్రాంతంకి వెళ్తే నాకు కొంచెం బాగుంటుంది?
అట్లా ఏం లేదండి, ప్రభుత్వం నియమించింది, దాని ప్రకారం వచ్చాం. అంతేకాని నేను ఈ ప్రాంతంలో చదువుకున్నానని ఏం కాదు, రొటీన్లోనే వచ్చాను.
ఓకే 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 సార్. ఇప్పుడు ఏలూరు పోలీస్ సబ్ డివిజన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే గతంలో ప్రశాంతత, గత ఈ టెన్ ఇయర్స్లో కాస్త రాజకీయపరమైన కొన్ని ఒడిదుడుకులు సహజంగా ఎక్కడైనా ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. కానీ ఈ ప్రస్తుతం ఈ సబ్ డివిజను ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్ కేసులు ఎక్కువ నమోదవుతున్నాయి. తర్వాత మహిళలపై అత్యాచారాలు, రెండోది చిన్నపిల్లల మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతాయి. వీటి మీద మీరు ఎలా దృష్టి పెట్టబోతున్నారు?
లేదండి, ఇది ప్రత్యేకంగా మీరు చెప్పింది దాని మీద ఇప్పుడు not only Eluru sub division అండి, అంటే స్టేట్ అండ్ కంట్రీలో కూడా ఈ సైబర్ ఫ్రాడ్స్ మీద చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అందుకని కాబట్టి ఇప్పుడు మేము దాని మీద ఇప్పుడే కొత్తగా ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి ఇంకా అంతా కూడా మేము స్టడీ చేసుకొని ఏ ఏ ప్రాంతాల్లో ర్యాంపేడ్గా ఉంది, ఎక్కువగా సైబర్ అఫెన్సులు జరుగుతున్నాయని ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా వన్ నైన్ త్రీ జీరోకి అందరికీ అవగాహన కల్పించాలండి. ఇది సైబర్ క్రైమ్ అయిన వెంటనే మీరు మోసపోయారని తెలిసిన మరుక్షణమే వన్ నైన్ త్రీ జీరో కనుక మీరు కాల్ చేస్తే మీకు వెళ్ళిపోయిన డబ్బుల్ని వెంటనే వాళ్ళు ఫీజ్ చేస్తారండి. ఆ ఫీజ్ చేసిన డబ్బులు తర్వాత మనం తిరిగి తెప్పించుకోవడం ఎలా ఏంటనేది ఒక ప్రొసీజర్ ఉంది. దాని ప్రకారం మీకు తొందరగా డబ్బులు వెనక్కి వచ్చే విధానంగా ఏర్పాటు చేస్తాం. ఈ పంతొమ్మిది ముప్పై అనేది విస్తృతంగా ప్రజలు కామన్ మ్యాన్కి ఎట్లా సెల్ ఫోన్ ఉందో ఆ సెల్ ఫోన్లో ఈ నెంబర్ అనేది ఉండాలనేది నా కోరిక.
మన జిల్లా ఎస్పీ గారు కూడా సైబర్ మీద చాలా టాప్ ప్రయారిటీ పెట్టారు. దాని మీద చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు, టీములు కూడా పెట్టారు. మీడియా సహకారం కూడా కావాలని చెప్పి మన ఎస్పీ గారు కూడా చాలా సందర్భాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పారు.
అవును,
మరి ఆ విధంగా కూడా మీరు సైబర్ నేరాలు నివారించాలంటే కాలేజ్ స్టూడెంట్స్ ఇవాళ చాలామంది డబ్బులకి ఒక అత్యాశ, ఏదో లక్ష రూపాయలు పెడితే పది లక్షలు అని చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడ సారీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎండిఓ ఒక అతను ఇదే సబ్జెక్ట్లో ఐదు లక్షలు పెట్టి లేకపోతే పది లక్షలు పెట్టి లాస్ అయ్యి దానికి ఇంకెక్కువ పెట్టేసి సైబర్ నేరగాళ్ళ చేతిలో మోసపోయి ఒక దశలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దాకా ఒక ఎండిఓ స్థాయి ఆఫీసరు మన జిల్లాలో నరసాపురంలో చోటు చేసుకుంది. ఒక ఆఫీసర్ స్థాయి అంటే కాలేజీ స్థాయి పిల్లలు అనగానే కొంచెం వెంటనే అట్రాక్ట్ అవుతారు కదా, వీటి మీద కాలేజీలో మీరైనా అవేర్నెస్ తీసుకొచ్చే ఆలోచన చేస్తారు.
ఖచ్చితంగా అండి. మేము కాలేజీలో ఖచ్చితంగా అవేర్నెస్ తీసుకురావాలి. దాని మీదే కాకుండా ఇప్పుడు నాలుగు విషయాలు ఏంటంటే, ఒకటి సైబర్ నేరాలతో పాటు అదేవిధంగా మత్తు పదార్థాల విషయంలో కూడా మేము ఖచ్చితంగా అవగాహన కలిగిస్తాము. రెండోది ఈ మహిళలపై జరుగుతున్న అత్యాచారాల మీద ముక్కుపాదం మోపుతామండి. ఎవరైనా మహిళల మీద కానీ ఎవరైనా ఆ ఆలోచన వచ్చి వాళ్ళని ఏ విధమైన ఇది చేద్దామంటే మాత్రం వాళ్ళకి జరిగే సన్మానం మామూలుగా ఉండదండి. అది ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతాం. వాళ్ళు చట్ట ప్రకారం ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేయడంలో వెనకాడమండి.
గంజాయి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది. ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హోమ్ మినిస్టర్ గారు కూడా గంజాయి మీద చాలా తీవ్రంగా దృష్టి పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. మరి గంజాయి చూస్తే చాలా చిన్న చిన్న ఫ్యాన్సీ షాపుల్లో, చిన్న చిన్న సందుల్లో కూడా విచ్చలవిడిగా అమ్ముతున్నారు. దాన్ని ఎలా నివారిస్తారు?
లేదండి, ఇది గంజాయి అనేది ఇప్పుడు నుంచి కాదండి, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇది స్లోగా పెరిగిందండి. దీని మీద మేము ఖచ్చితమైన సమాచారం తీసుకుంటాం. గంజాయి అమ్మేవాళ్ళు కానీ గంజాయి సేవించేవాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళు రేపు కనుక మేము దీని మీద స్పెషల్ టాస్క్ ఫోర్స్ స్టార్ట్ చేశారు సార్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో. ఎవరన్నా కనుక దీని మీద కనుక ఉంటే ఇప్పుడు వదులుకొని వెళ్ళిపోండి, ఎలాంటి ఇంకా దొరికితే మాత్రం మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఈ గంజాయి సేవించే వాళ్ళ రక్త నమూనాలను సేకరించి కోర్టు పరిధి ప్రకారం మీ మీ మీద కఠినమైన చర్యలతో పాటు వాళ్ళకి రీహాబిలిటేషన్ కూడా చేస్తామండి. ఖచ్చితంగా ఈ అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఇక్కడ నుంచి ఈ గంజాయి అనేది మర్చిపోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే సార్, ఫైనల్గా రౌడీయిజం ఇవాళ చాలా చోట్ల సెటిల్మెంట్లు, చాలా కొన్ని చోట్ల నైట్ టైము విచ్చలవిడిగా రాత్రి పది దాటితే వీధుల్లో ఒక కుటుంబం వెళ్ళే పరిస్థితి లేని కొన్ని చోట్ల కొనసాగుతుంది. దాన్ని ఎలా నివారిస్తారు?
అదేనండి, ఇప్పటికే మా ఇన్స్పెక్టర్లతో నేను సమావేశం పెట్టుకుని జరగడం జరిగింది. రాత్రి పది దాటిన తర్వాత రౌడీ షీటర్ రోడ్డు మీద తిరగటం లేదని మెమో కూడా ఇవ్వటం జరిగింది వాళ్ళకి ఆల్రెడీ. రౌడీ షీటర్లు కూడా ఇప్పుడు కేటగరైజేషన్ చేస్తున్నాము ఏబీసీ గ్రేడ్ల కింద. కేటగరైజేషన్ అయిన తర్వాత రౌడీ షీటర్లు అందరికీ కూడా చెప్తున్నాము, మీ మీ కార్యక్రమాలు తగ్గించండి, మీ మీ మీరు కనుక రౌడీజం చేసే ఉద్దేశం ఉంటే మీరు జైల్లోనే ఉంటారని చెప్తున్నాము. ముఖ్యంగా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాము, పీడీ యాక్ట్ వేయడానికి కూడా వెనకాడం, అలానే నగర బహిష్కరణ, జిల్లా బహిష్కరణ కూడా జరుగుతుంది.
ఎస్పీ గారు నిన్న నిన్న ప్రెస్ మీట్లో చాలా కీలకమైన పాయింట్ చెప్పారు. ఎవరైనా పోలీసుని ఆషామాషంగా చూస్తే మాత్రం ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. దాన్ని ఎట్లా, ఏ సంకేతం ఇవ్వచ్చు ప్రజలకి కనుక?
ప్రజానికి సార్, పోలీసు మంచి చేసే వాళ్ళందరికీ చాలా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందండి మా తరపు నుంచి. ఖచ్చితంగా ప్రజలు కామన్ మ్యాన్కి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి నీడ్ఫుల్గా ఉంటాం. దౌర్జన్యం చేసి పోలీసుల మీదకి చేస్తాము అంటే దానికి ఇప్పుడు కొత్త చట్టంలో కొత్త చట్టాలు వచ్చినాయి, అవి అర్థం చేసుకుంటే మాత్రం మంచిది. లేకపోతే మీకు ఆ చట్ట ప్రకారం జరిగే సన్మానాలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది
ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు కలవచ్చు, ఎప్పుడు మీ మీ ఫిర్యాదులు తీసుకోవాలని?
ఆఫీసుల్లో ఏ సోమవారం నాడు ఎట్లా గ్రీవెన్స్ జరుగుతుంది జరగవచ్చు, ఎప్పుడైనా మేము అందుబాటులోనే ఉంటాం. మీరు ఏ క్షణమైనా మాకు మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం, పనిచేస్తాం. దాంట్లో ఏమి దానికి ఏం టైమింగ్స్ ఏం లేవు. ఏ క్షణమైనా వాళ్ళకి ఆపద వచ్చిన తర్వాత హండ్రెడ్కి కాల్ చేయొచ్చు, హండ్రెడ్ కాల్ చేసిన వెంటనే స్పందిస్తాం.
Okay okay thank you sir. Eluru police sub division పరిధిలో కొత్తగా ఎవరైనా నేరాలు చేయాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ పోలీసింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎవరిని ఉపేక్షించేది లేదు. మరి ముఖ్యంగా కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలో కూడా ఇవాళ గంజాయి వెంటాడుతుంది. గంజాయి వ్యాపారాలు చేస్తూ యువతని పె పెడద్రోవ పెట్టేలా ప్రయత్నిస్తే అలాంటి వారి పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తాం. అవసరమైతే బహిష్కరణ కూడా చేయడానికి కూడా సిద్ధంగా ఉందా అంటున్నారు. అదేవిధంగా రౌడీయిజం కూడా ఉక్కుపాదంతో అణిసివేస్తాం. ఎవరు కూడా ప్రజల ప్రశాంతంగా ఉన్న ప్రాంతంలో అశాంతిని కలిగించాలని ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు ఏలూరు పోలీస్ సబ్ డివిజన్ని ప్రశాంతంగా ఉంచుతా ఉన్నారు. ఏలూరు డిఎస్పీగా కొత్తగా బాధ్యతలు చేపట్టిన ధూళిపాల శ్రావణ్ కుమార్ గారు. ఖచ్చితంగా ఏలూరు సబ్ డివిజన్లో ప్రజలు ప్రశాంతంగా ఉండాలనేదే అందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా కూడా పోలీస్ ఆఫీసర్ అదేవిధంగా ప్రయత్నం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఒక హెచ్చరిక కూడా చేశారు. రోడ్ల మీద బళ్ళు ఇష్టం ఇష్టం వచ్చినట్టు తిరిగితే మాత్రం హార్న్స్ మోగించుకుంటూ కానీ లేదంటే సైలెన్స్ కానీ కాలేజీ విద్యా సంస్థల దగ్గర కాలేజీల దగ్గర ఒకేసారి పిల్లలు మూకుమ్మడిగా రావడం వల్ల కూడా కొన్ని చోట్ల ఇబ్బందులు, పిల్లల్ని పెద్ద పెద్ద సైరన్లు పెట్టి చేస్తున్నారు. అలాంటి విషయాల్లో కూడా విద్యా సంస్థల దగ్గర కూడా చాలా పోలీసు సాయంత్రం కూడా మఫ్టీలో పోలీసులను పెట్టి చెక్ చేస్తాం. ఎవరైనా అలాంటివి ఉంటే మాత్రం కేసులు కడతాం, విద్యార్థుల భవిష్యత్తు పాడవుతుంది, తల్లిదండ్రులు చాలా కేర్ తీసుకోవాలని చెప్పి డిఎస్పీ గారు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ విధంగానే జరగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. మరి వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో Manikyarao, M T V Telugu digital media.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.